Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూర్ణం అనేది బయటకు రాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు మినపప్పును తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ అనేది పోసేసి దీనిపైన మూత పెట్టేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక బౌల్లోకి ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకొని ఇందులో కూడా వాటర్ అనేది పోసేసి దీనిపైన మూత పెట్టేసి 2 అవర్స్ పక్కన పెట్టేసుకోండి.
కొని
2 అవర్స్ తర్వాత మూత తీసేసి ఈ పచ్చిశనగపప్పుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది పోసేసి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వాటర్ అనేది పోసుకొని దీనిపైన మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఇదంతా కూడా ఒక జల్లెడ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ జల్లెడ గిన్నెలోకి వేసేసుకున్నారంటే వాటర్ అంతా కూడా కింద బౌల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్లు ప్రెస్ చేస్తూ ఉన్నారంటే అంతా కూడా బాగా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని అంతా కూడా కరిగించుకోవాలి. ఇది కరిగిన తర్వాత ఇదంతా కూడా ఒక జల్లెడ తీసుకుని అందులోకి పోసుకోవాలి. నలకలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు అదే బాండీలోకి వడకట్టుకున్న బెల్లం నీళ్ళని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిప్ప ఎండు కొబ్బరిని తురుముకొని వేసుకోండి. ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. దించుకొని మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని కూడా అంతా కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా ముద్దలా తయారయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా మిక్స్ అయిపోయేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి రుచికి కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే ఇదంతా కూడా కుక్కర్కి అంటుకోకుండా ఇలా సపరేట్గా ముద్దలా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూర్ణం ముద్దలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నేను చూపిస్తున్నట్లు మీరు ట్రై చేశారంటే పూర్ణం అనేది పిండిలోంచి బయటికి రాకుండా చాలా నీట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా వస్తాయి.
అలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నానబెట్టుకున్న మినపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్య పిండి, హాఫ్ కప్ మైదా పిండి. ఈ మైదా పిండి తీసుకున్నాను, చాలా బాగుంటుంది. హాఫ్ కప్ మైదా పిండి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 స్పూన్లు చక్కెరను కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. కొద్దిగా వాటర్ అనేది పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్ తీసుకుని అందులోకి పిండి అంతా కూడా వేసేసుకోండి. ఇలా పిండి అంతా కూడా వేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులోకి క్రిస్పీగా రావాలంటే కొద్దిగా వంట సోడాని వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్ణం బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత
ప్రిపేర్ చేసుకున్న ముద్దని ఇందులోకి పిండిలోకి వేసుకుని అంతా కూడా ఇలా మిక్స్ చేసుకొని ఆయిల్లోకి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. ఇలా నేను చూపిస్తున్నట్లు ప్రిపేర్ చేసుకున్నారంటే పూర్ణం అనేది బయటకు రాకుండా నీట్గా వచ్చేస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలా నేను చూపిస్తున్నట్టు పిండిలోకి పూర్ణాన్ని వేసేసుకొని మొత్తం అంతా కూడా ఇలా ముంచినట్లు మొత్తం వేసేసుకొని ఇలా ఆయిల్లోకి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు మూవ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. మొదటిసారి చేసే వాళ్ళకు కూడా ఈ పూర్ణం బూరెలు చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ పూర్ణం బూరెని బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా బ్రేక్ చేసుకొని దీనిపైన నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. మీ వరలక్ష్మి వ్రతానికి మిగతా ప్రసాదాలు కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. Please like and subscribe.